ఒకటే రేషన్ షాప్ ఇక్కడ?
కాసింపేటలో వేరే ఉంది.
రైట్.
అందరు వస్తారు ఇక్కడ. లోపల బియ్యం ఏమో మాకు. Okay, right.
అమ్మా, ఇది చూడమ్మా.
ఇది చూడమ్మా. అన్న, కొద్దిగా ముందరికి రా.
మూత, మూత.
కిందకి.
అన్న, మనిషి రైట్ అన్న. సీనన్న, మీరు అడుగున కింద జారకుండా.
ఒక్క నిమిషం, వినయ్, వినయ్, చేయి.
ఓకే.
రైట్.
ఓకే.
ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు హుజూర్ నగర్లో సన్న బియ్యం పంపిణీ కార్యక్రమాన్ని మొదలుపెట్టిన సంగతి మీ అందరికీ తెలుసు. మన జిల్లా మంత్రి అయిన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, వారు పౌర సరఫరా శాఖ మంత్రి కూడా, వారు గత సంవత్సరం నుంచి కూడా ఈ బియ్యం పంపిణీ కార్యక్రమం చేస్తున్నాం. మరి వాస్తవంగా ఎట్లా జరుగుతుంది, ఏం జరుగుతుందని చెప్పి ఆలోచన చేస్తే, ఆ దొడ్డు బియ్యం మొత్తం రైస్ మిల్లర్లు, రైస్ మాఫియాలాగా ఏర్పడి పీడిఎస్ బియ్యాన్ని మొత్తం రీసైకిల్ చేసుకుంటూ దొడ్డు బియ్యం ఎవరు తినట్లేదు. అందుకోసమని కోళ్ల ఫారాలకు, డైరీ ఫారాలకు వాళ్ళు 5 రూపాయలు, 10 రూపాయలు వాళ్ళు కొని మళ్ళీ వాపస్ చేసుకొని వాళ్ళు వాళ్ళే చేస్తున్నారు. ప్రభుత్వం ఏమో వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి దాదాపు పోయిన సంవత్సరం 10,665 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టింది. ఏది బియ్యం పంపిణీలో. కానీ బీదోనికేమో వాడు వాడుకోవట్లేదు, ఈ మధ్యలో ఉన్న పందికొక్కులు తింటున్నాయని చెప్పి ఆలోచనతోటి ఈరోజు ప్రభుత్వం ప్రతి మనిషికి కూడా, బీదవాడికి కూడా సన్న బియ్యం ఇయ్యాలే, ప్రతి కుటుంబం కూడా సన్న బియ్యం తినాలే అనే ఆలోచనతో ప్రభుత్వం సన్న బియ్య కార్యక్రమం తీసుకొచ్చింది. అందరూ చప్పట్లతోటి ఈ కార్యక్రమాన్ని స్వాగతించండి. ఎందుకంటే ఇది మీకోసం ప్రభుత్వం చేపట్టిన చర్య, ఇది ప్రజాప్రభుత్వం. మీ ఆలోచన విధంగా మీ ప్రభుత్వం నుంచి, మీ ప్రజల నుంచి వచ్చే సలహా సూచన మేరకు నడుస్తున్న ప్రభుత్వం ఇది కాంగ్రెస్ పార్టీ. మీరు ఆలోచన చేయండి. 14 నెలల కింద కాంగ్రెస్ పార్టీ అధికారం చేపట్టింది.
మీ దయతోటి, మీ ఓట్లతోటి ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేసినారు. స్వీకారం చేసిన రోజే చెప్పినాడు, రాష్ట్రం మీద 8 లక్షల కోట్ల అప్పున్నది, నెలకు 14,000 కోట్లు మిత్తికే కడుతున్నాం. మిత్తి కట్టుకుంటూ జీతాలు ఇచ్చుడే కష్టంగా ఉంది. అయినా కానీ ప్రజాప్రభుత్వంలో మనం ఇచ్చిన హామీలు ఎన్నో ఉన్నాయి. ప్రజలు మన మీద నమ్మకం పెట్టుకున్నారు. సంక్షేమ ఫలాలు ప్రజలకు అందాలనే ఆలోచనతోటి కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుంది. అందుకోసమే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ఇచ్చినాం, 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ ఇచ్చినాం, 200 యూనిట్లు కరెంటు ఉచితంగా ఇచ్చినాం, దానితో పాటు రైతు భరోసా ఇచ్చినాం, రైతు రుణమాఫీ చేసినాం, 500 రూపాయలు క్వింటాలు సన్న ఓట్లకు బోనస్ కూడా ఇచ్చిన సంగతి మీకు గుర్తు తీసుకొస్తున్నాను. ఇన్ని కార్యక్రమాలు చేసినా ఇంకా చేయాల్సినవి చాలా ఉన్నాయి. మీ అందరికీ తెలుసు, చాలా మందికి ఇంకా పెన్షన్ రాలే గత 10 సంవత్సరాల నుంచి. కాంగ్రెస్ పార్టీ దాని గురించి కూడా ఆలోచన చేస్తుంది. మీరు అడిగినా అడగకపోయినా రేవంత్ రెడ్డి గారు మీ కన్న బిడ్డలాగా మీ గురించి ఆలోచన చేస్తున్నారు. అందుకోసమే తప్పకుండా అతి త్వరలో పెన్షన్లు కూడా అప్లికేషన్లు పెట్టి ఎవరికైతే పెన్షన్ రాలేదో వాళ్ళకు కూడా తీసుకునే కార్యక్రమం చేస్తాం. ఇల్లు రాని సంగతి మీకు గుర్తు తీసుకొస్తున్నాను. డబల్ బెడ్రూమ్ ఇల్లు అని చెప్పినారు. నియోజకవర్గం మొత్తం కూడా 500 300 ఇల్లు కట్టలే. అట్లాంటిది ఈసారి కాంగ్రెస్ పార్టీ ఆలోచన చేసింది. ఆ రోజు డాక్టర్ వైఎస్ రాజశేఖర్ గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు, నాన్నగారు వారి మంత్రివర్గంలో మంత్రి ఉండి ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఇందిరమ్మ ఇల్లు కట్టుకున్నాం. ప్రతి గ్రామంలో ఇందిరమ్మ ఇల్లులు వందల సంఖ్యలో కట్టుకున్నాం. శాచ్యురేషన్ పద్ధతిలో కట్టుకున్నాం. మళ్ళీ ఈసారి కూడా కాంగ్రెస్ పార్టీ అదే ఆలోచన చేసింది. సూర్యాపేట నియోజకవర్గంలో అర్హులైన బీద వారందరికీ కూడా ఈ సంవత్సరం 3500 ఇల్లు కట్టించే సంగతి మీకు గుర్తు తీసుకొస్తున్నాను. ప్లాట్ ఉన్న ప్రతి ఒక్కరికి జాగా, ఖాళీ జాగా ఉంటే వాళ్ళందరికీ మొదటి దఫాలో 5 లక్షల రూపాయలు ఇచ్చి ఇల్లు కట్టించే కార్యక్రమం చేపడుతున్నాం. 3500 ఇల్లు ప్రతి సంవత్సరం పేరు మీద వచ్చే 5 సంవత్సరాల్లో మొత్తం 20,000 ఇల్లు కట్టించే కార్యక్రమం ఒక్క సూర్యాపేట నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ చేపట్టే సంగతి గుర్తు. దానితో పాటు ఇక చాలా మంది తల్లులు వచ్చారు. మీ అందరికీ తెలుసు, పిల్లలకు ఉద్యోగాలు లేవు, చదువుకొని కూడా ఇంటి పట్టాన ఉంటున్నారు, బలాదూరులు రోడ్ల పొంటి తిరుగుతున్నారు. అందుకోసమే కాంగ్రెస్ పార్టీ ఆలోచన చేసి ఒక రాజీవ్ యువ వికాసంతో ఎవరైతే అర్హులైన పిల్లలు ఉన్నారో, చదువుకున్న పిల్లలు ఉన్నారో వారికి వారి సొంత వ్యాపారం పెట్టుకోవడానికి 4 లక్షల రూపాయల వరకు కూడా సబ్సిడీతో కూడిన రుణం ఇస్తున్నది కాంగ్రెస్ పార్టీ. అందుకోసం మీరు ఆలోచన చేయండి. ఆ రోజు చేసినా ఈ రోజు చేసినా బీద వాళ్ళకు చేసింది కాంగ్రెస్ పార్టీ మాత్రమే. మిగతా పార్టీలని చెప్పి మాటలు చెప్పి పోతాయి, కానీ చేతల ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీది. వాస్తవంగా సంవత్సరం పాటు ఆర్థిక వెసులుబాటు లేకుండే కొన్ని ఇబ్బందులు ఉండే. ఇక టీఆర్ఎస్ పార్టీ, బీజేపీ పార్టీ ఇటు అటు కుక్కల్లా మరుగుతున్నారు. అందుకోసమే మనము చాలా ఓర్పుతోటి, నేర్పుతోటి, ఎందుకంటే ప్రభుత్వానికి మీరు అవకాశం 5 సంవత్సరాలు ఇచ్చారు. 5 సంవత్సరాలు మా మీద పెట్టిన బాధ్యతను మీరు నిర్వహించాలనే ఆలోచనతోటి ఈరోజు కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుంది. అందుకోసమే ఇచ్చిన ప్రతి హామీని, ఎలక్షన్లో ఇచ్చిన ప్రతి హామీని కూడా తప్పకుండా నెరవేరుస్తాం. ఇక్కడ సూర్యాపేటలో మా నాన్నగారు దామోదర్ గారు స్వల్ప తేడాతో ఓడిపోయినరు. అయినా ఓటమి చెందిన ఆయన ఎక్కడ కూడా నియోజకవర్గం వదిలిపెట్టి పోలే, సూర్యాపేటలోనే ఉన్నాడు. ఆయనకు ఆరోగ్యం సహకరించినా సహకరించకపోయినా రోజు పొద్దున ప్రజాదర్బార్ నిర్వహిస్తూ నాకు మిగతా కాంగ్రెస్ ముఖ్య నాయకులందరికీ ఆదేశాలు ఇచ్చి ప్రజల మధ్యలో ఉండి పనిచేయాలి. మీకు పదవి ఉన్నా పదవి లేకపోయినా, గెలిచినా ఓడినా ప్రజా జీవితానికి అంకితమై పనిచేయాలని నాయకుడు మా నాన్నగారు దామోదర్ రెడ్డి తెలుసు. అందుకోసమే మీ ఆశీర్వాదం కాంగ్రెస్ పార్టీకి ఉండాలి. రేపు జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికలు వస్తాయి, మున్సిపాలిటీ ఎన్నికలు వస్తాయి. ఏ పార్టీ ఎన్నికలు వచ్చినా, ఏ ఎన్నికలు వచ్చినా కానీ తప్పకుండా చెయ్యి గుర్తు కాంగ్రెస్ పార్టీకి మంచి మెజారిటీ ఇవ్వండి. మీకు అండగా దామోదర్ గారితో పాటు నేనుంటాను, వేనాడి గారు ఉంటారు, మిగతా కాంగ్రెస్ నాయకత్వం అంతా కూడా మీ వెన్నట్టుండి పనిచేస్తానని చెప్పి మీకు సభాముఖంగా హామీ ఇస్తూ, ఇంత లేట్ అయింది, దాదాపు 2 గంటల సేపు. ఇది చాలా మంచి కార్యక్రమం, సన్నబియ్యం కార్యక్రమం. అందుకోసం ఏ గ్రామానికి పోయినా తల్లులు, అక్కలు, చెల్లెలు అందరూ నా దగ్గరకు వచ్చి చాలా మంచి నిర్ణయం తీసుకున్నారు.